65,000 మంది ముస్లిమ్స్ ఉన్నటువంటి ఆదోని నియోజకవర్గం ఎలా గెలుస్తామన్నది పెద్ద ప్రశ్న. నిన్ననే నేను మా సబ్ కలెక్టర్ గారితో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. ఆయన చెప్తా ఉన్నాడు, నేను ఊహించలేదు, ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు, ముస్లిం ప్రాంతాల్లో కూడా భారతీయ జనతా పార్టీకి ఎలా ఓట్లు పడ్డాయో తెలియదు నాకు. అందరి అంచనాలకు తలకిందులు చేస్తూ ఈ రిజల్ట్స్ చాలా గొప్పగా వచ్చినాయి, ఇది నిజంగా తప్పనిసరిగా మీ అధిష్టానానికి చెప్పు అని చెప్పాడు ఆయన నాకు. నేను తర్వాత పేపర్లను తీసుకొని వచ్చి పెద్దలతో మాట్లాడతాను. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ఆదోనిలో గెలుపు నిజంగా కొత్త దారి చూపిస్తుంది, కొత్త పాఠాలు నేర్పిస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు.